రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా ఆరు నుండి ఏడు మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. మీ కష్టాలన్నిటిని కూడా తీర్చేసి మీకు చక్కటి యోగాన్ని ప్రాప్తిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. అలా చల్లటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం ఎవరైతే గుమ్మం దగ్గర ఇది చల్లుతారో వారి జీవితం మారిపోతుంది. వారికి ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం శుక్రవారం తిథి రోజున గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు మధ్యలో ఇది చల్లటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షించబడటం, మన ఇంటికి రావటం, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం జరుగుతుంది అని కూడా మనకు పండితులు కానీ శాస్త్రాలు కానీ చెబుతున్నాయన్నమాట. అసలు గుమ్మం దగ్గర మనం ఏం చల్లాలి, ఏం చల్లితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి, శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ, కొన్ని నియమాలను మనం పాటించుకుంటూ గుమ్మం దగ్గర ఇది చల్లితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అందరూ కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, అమ్మవారు మాపై అంటే కరుణించటం లేదు, అమ్మవారి యొక్క కృప కటాక్షాలు మాకు లేవని బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, మనకు ఐశ్వర్యము, డబ్బు అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. అదే అమ్మవారి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత సంపాదించినా ఎంత కష్టపడ్డా కానీ అది వేస్ట్గా పోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి మీ ఇంట్లో అంటే చక్కగా సంపాదన పెరగాలన్నా, సంపాదన మీకు చక్కగా అంటే ఉండాలన్నా సరేనండి, ఈ పనిని శుక్రవారం చేయండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము కాబట్టి గుమ్మాన్ని పూజించడం మన హిందూ సాంప్రదాయంలో మనం ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా గుమ్మాన్ని అంటే పూజించటము, గుమ్మం దగ్గర గడప పూజ చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. ముఖ్యంగా శుక్రవారం శుక్రవారం ఏంటంటేనండి, ఎంత లేనివారైనా సరే గుమ్మానికి పసుపు రాసి చక్కగా కుంకుమతో బొట్టు పెడతారు. గుమ్మంపై అంటే ముగ్గు వేయటం, ఆ వాకిట్లో ముగ్గు వేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటిని నచ్చుతుందని, ఆ ఇంటిని మెచ్చుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోవాలన్నా, మీ సమస్యలు తొలగిపోయి మీకంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి, గుమ్మం దగ్గర ఇది చల్లుకొని చక్కగా ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించండి. మనం ఏంటంటేనండి, ఇంటి అంటే ఇంట్లో ఏదైనా చెడు ఉందనుకోండి, ఆ చెడు వెళ్ళిపోవటానికి కూడా ఈ పరిహారం సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా రకాల సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు వెళ్ళిపోవటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది సిద్ధించడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఇంటిపై నరకన్ను ఉంటే అది తొలగిపోవటానికి, నరదిష్టి నుంచి మీరు బయటపడటానికి, దిష్టి దోషాలనేవి తొలగి మీకు చక్కటి యోగం కలగటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం నుంచే కదా మన ఇంట్లోకి అన్ని కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. చెడు కానీ మంచి కానీ మన ఇంటి యొక్క సింహద్వారం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయన్నమాట. అలాంటప్పుడు గుమ్మం దగ్గరే మనం ఇది చల్లుకుంటే మన ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు, ఎలాంటి చెడు అనేది ఆకర్షించబడదు. అలానే కాకుండా ఏంటంటే మంచి మాత్రమే మన ఇంట్లోకి వస్తుంది. అలానే ఏంటంటేనండి మనకు మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా ఇలా చల్లండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఇంటి సింహద్వారాన్ని ఏంటంటే ఎప్పుడు కూడా మనం తొక్కకూడదు. ఇంటి సింహద్వారం అంటే గడపపై అంటే కాలు పెట్టకూడదు. ఆడవారు ముఖ్యంగా ఎవరైనా సరే గడపని తొక్కకూడదు, గడపపై పడుకోకూడదు. అలానే కాకుండా గుమ్మంపై కూర్చొని అన్నం తినటం కానీ, గుమ్మంపై చీపురుతో ఊడ్చటం కానీ, అలానే కాకుండా గుమ్మం ఎక్కి నించోటం కానీ, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే గుమ్మం దాటకుండా గుమ్మం పై నుంచి ఎవరికైనా ఏదైనా ఇవ్వటం కానీ లేదంటే తీసుకోవటం కానీ ఇలాంటివి అసలు చేయకూడదనమాట. ఇలా చేస్తే ఏంటంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం తరిగిపోతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చిన్న చిన్న నియమాలు ఇవన్నీ అందరికీ తెలిసే ఉంటాయి, కానీ మనకు అంటే గుర్తుకు ఉండవు, మనం చేసుకోలేమన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. గుమ్మం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే, కొన్ని విధి విధానాలను మనం అంటే పూ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావటం, మనని అంటే సంతోషించటం, మనని చాలా వరకు కూడా అండి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటం, మనం కూడా లక్ష్మీదేవిని పూజించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి నియమాలు పాటించి మనం అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారు మనము అడిగింది ఇస్తుంది, మనం కోరుకున్నది మన సొంతం చేస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. గుమ్మంపై ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి కూర్చోకూడదనమాట. అలా కూర్చుంటే చాలా వరకు కూడా అండి దరిద్రానికి దారి తీస్తుందన్న అనమాట ఆ ఇల్లు. అలాగే కాకుండా గుమ్మంపై తలపెట్టి పడుకోవడం వల్ల ఏంటంటే ఇంకా అంటే ఇంకా దానంతా ఇంకా దరిద్రం అంటూ ఇంకేది ఉండదని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించండి. మన ఇంట్లో నుంచి ఏదైనా సరే వస్తువుని వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనం గుమ్మం మన ఇంట్లో ఉండే మనం వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మనం బయటికి వచ్చి వాళ్ళకి ఇవ్వాలి. ఏదైనా తీసుకున్నా సరే మనం బయటికి వచ్చి వాళ్ళకు ఇది తీసుకోవాలండి. ఇలా చేయండి, అంతేకాని గుమ్మంపై నుంచి ఏది తీసుకోకండి, గుమ్మం దగ్గర నుంచి ఏది కూడా అంటే ఇవ్వకండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే మనం రేపు శుక్రవారం కదా, ఇది గుమ్మం దగ్గర చల్లాలని చెప్పాం కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వస్తువులు కావాలన్నమాట. ఇది గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏంటంటే నరకన్ను చెడు కన్నుతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఇంటి పరంగా అయితే బ్రహ్మాండంగా అంటే కలిసి వచ్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముందుగా ఏంటంటేనండి గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. నీళ్ళ బదులు మీరు పాలు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే అందులో ఒక ఐదారు చుక్కల అత్తరు, అంటే అత్తరు లేకపోయినా రోజ్ వాటర్ కలుపుకోండి. ఆ తర్వాత చిటికెడంతా అంటే కుంకుమ పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం పచ్చ కర్పూరం పొడి, లేదంటే నార్మల్ కర్పూరం పొడి, గంధం అనమాట. ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని నీటిని తీసుకుని అందులో కలుపుకొని చక్కగా గుమ్మంపై చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటేనండి మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే చెడు శక్తి కానీ ఏదైనా చెడు ఇబ్బంది కానీ అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది మొదటిది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన ద్వారా మన ఇంట్లోకి ఏదైనా చెడు మన గుమ్మం దాటి మన ఇంట్లోకి వస్తే దాన్ని కూడా వెళ్ళగొట్టడానికి పరిహారం ఉపయోగపడుతుంది. విపరీతంగా నరకన్ను ఉందనుకోండి, అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం గాజు గ్లాసులో కొద్దిగా నీళ్ళని తీసుకొని అందులో ఐదారు చుక్కల రోజ్ వాటరు, లేదంటే మనం నీళ్లకు బదులు పాలు కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నీళ్లు కానీ పాలను కానీ తీసుకోండి. తీసేసుకుని ఐదారు చుక్కల రోజ్ వాటరు, అందులో చిటికెడంత కుంకుమ పసుపు, గంధము ఆ తర్వాత కర్పూరం పొడిని చిటికెడంత వేసేసి చక్కగా కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే గుమ్మంపై చల్లండి. మీకు రెండు గుమ్మాలుంటే రెండు గుమ్మాలపై చల్లుకోండి, మూడు ఉంటే మూడు గుమ్మాల దగ్గర చల్లండి, తలుపుల తలుపులపై చల్లుకోండి. అలానే కాకుండా మూల మూలల్లో చిలకరించుకోండి. గుమ్మం పక్కన గోడలపై కూడా ఇది చల్లొచ్చు, కానీ మరీ చిలకరించుకోండి. మరి అంటే మనం ఇందులో అన్ని కూడా వేసాం కదండి, గోడలపై అంటే కొంచెం మరకలు పడకుండా చిన్నగా చిలకరించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కనుక మనం చేసుకున్నట్టయితే మన ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుంది, మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. చాలా వరకు కూడా అండి మన ఇంటిపై ఏడుస్తూ ఉంటారు కదా, దిష్టి పెట్టటాలు, ఏర్వటాలు, అలానే కాకుండా మనం బాగుంటే చూసి ఓర్వలేకపోవటాలు, దానికి తోడు ఏంటంటే మన ఇంట్లోకి ఏదేదో చేసి మన ఇంట్లోకి పంపించిస్తూ ఉంటారు కదా మనం అంటే గిట్టని వారు. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి the best పరిహారం. ముఖ్యంగా దైవ అనుగ్రహం అంటే కలగటానికి, ఆ ఇల్లు దైవ నిలయంగా మారటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ పరిహారం చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంది కదా, ఇది రేపు శుక్రవారానికి చాలా అద్భుతమైన సమయం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ సమయంలో మీరు ఇలా చల్లటం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీరేంటంటే ఇది ఎన్నిసార్లు చేయాలండి అంటే ఎన్నిసార్లు చేస్తే మాకు ఫలితం వస్తుంది అని అనుకున్నట్టయితే మనం నెలలో కనీసం రెండు సార్లు అయినా సరే పరిహారం చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఉదయం చేస్తే మనకు పెద్దగా ఫలితాలు రావండి, సాయంత్రం పూట చేసుకుంటేనే మనకు పెద్దగా ఫలితాలు అనేవి మనం చూడగలుగుతాం, మనం పొందగలుగుతాం. కాబట్టి ఏంటంటే మంచి శుభ ఫలితం రావాలి, మన జీవితం మారాలి, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చొని కావలసినంత సంపద మనకి ఇవ్వాలి అనుకునేవారు తప్పకుండా సాయంత్రం పూట ఈ పనిని చెయ్యండి. చేసిన తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. చెడు వెళ్ళిపోతే మనకు మంచి జరుగుతుంది కదా, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి శుక్రవారం మనం ఏంటంటే చెప్పాం కదా కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలని. గుమ్మం విషయంలో ఆ నియమాలు పాటించినప్పటికీ కూడా ఇంట్లో అండి శుక్రవారం తిథి రోజు ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోకూడదు, అంటే ఏడవకూడదు, శాపనార్థాలు పెట్టకూడదు, తలను వీరబోసుకుని తిరగకూడదు. చక్కగా అంటే పద్ధతిగా మనం చీర కట్టుకోకపోయినా పర్వాలేదు, మీరు డ్రెస్ వేసుకున్నా సరే కొంచెం మంచిగా అంటే జడ వేసుకుని చక్కగా పూలు పెట్టుకుని అమ్మవారిని పూజించుకుని చక్కగా నిండుగా ఉంటే లక్ష్మీదేవి ఏంటంటే అలాంటి ఇంటిని ఇష్టపడుతుంది. ఇల్లుని చూడు ఇల్లాలుని చూడు అంటూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే ఇల్లు ఎంత అందంగా ఉంటుందో ఇంట్లో ఉండే ఇల్లాలు కూడా అంతే చక్కగా అందంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా అంటే ఎవరిని కూడా ఎట్టి పరిస్థితిలో మనం ఏంటంటే శుక్రవారం శపించడం, మన పిల్లల్ని ముఖ్యంగా కానీ వేరే వాళ్ళని కానీ ఎవరిని కూడా మనం శపించకూడదు, ఇంట్లో ఏడవకూడదు అనమాట. ఆ ఇంట్లో శుక్రవారం పూట స్త్రీ ఏడుస్తుందంటే ఆ ఇంటికి దరిద్రం అనేది ఇంకా ప్రారంభమైందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏడవకుండా చక్కగా ఇలాంటి నియమాలు పాటిస్తే భర్త సంపాదన పెరుగుతుంది, అంతా చక్కగా ఉంటుంది, మంచి యోగం అనేది కలుగుతుంది. విపరీతంగా మనకేంటంటే ధన ఆకర్షణ శక్తి అనేది కూడా పెరుగుతుందన్నమాట. శుక్రవారం ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించుకున్నట్టయితే మన ఇంటిపై ఉండే నరకన్నుతో పాటు చెడు దిష్టి కూడా మనం పోగొట్టుకోవచ్చు. మనం ఏంటంటేనండి మనం పెద్దగా కష్టపడకపోయినా పర్వాలేదు, అంటే మన దగ్గర కోట్ల ఆస్తి లేకపోయినా పర్వాలేదు, కానీ మంది ఏడుపు మాత్రం మన మీద ఉండకూడదు, మంది కళ్ళు మాత్రం మన మీద పడకూడదు అనమాట. అలా ఆ కళ్ళు పడకుండా ఆ ఏడుపు లేకుండా మనం చక్కగా బ్రతికామనుకోండి, మనకు అదే వంద కోట్ల ఆస్తి అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నరకన్ను ఉందనుకోండి, ఇంకా మనం సంపాదించిందంతా కూడా హాస్పిటల్స్కి పెట్టడం, అలానే కాకుండా నరకన్ను వల్ల ఏంటంటే కొన్ని అంటే వేల కుటుంబాలు కూలిపోయాయని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే నరకన్ను అంత భయంకరమైనదండి. నరకన్నుకు నల్లరాలు సహితం పగిలిపోతాయంట. నరకన్ను నరదిష్టి ఏంటంటేనండి, నల్ల అంటే పాము కం మనకు నాగు పాము కంటే కూడా రెండింతలు ఎక్కువ అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అలాంటి నరదిష్టిని మీరు తొలగించుకోవాలంటే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇంట్లో తరచుగా గొడవలు జరగకుండా, ఇబ్బందులు రాకుండా, ఒకవేళ మీ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నా సరే వాటిని అధిగమించడానికి కూడా ఏంటంటే శుక్రవారం ఇది చల్లినప్పటికీ కూడా మీరు ఏం చేయండి అంటే కనుక కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, మనందరికీ తెలిసిందే కదా. మన ఇంట్లో మనం ఏంటంటే పూజ చేసుకుంటాం కర్పూర బిళ్ళలు. ఆ కర్పూర బిళ్ళలకి ఏంటంటేనండి చాలా శక్తి ఉంటుందన్నమాట. చాలా మందికి తెలియదు.
ఉంటుందన్నమాట. శాస్త్రాలు.
ఏం చెప్తున్నాయంటే కనుక శుక్రవారం తిథి రోజునండి కొన్ని పరిహారాలు పాటించినప్పటికీ కూడా ఏంటంటే ఒక నాలుగు కర్పూర బిళ్ళల్ని తీసుకోవాలండి. ఇదేంటంటే రాత్రి సమయాలలో చేసిన అంటే చెయ్యాల్సిన పరిహారం. ఉదయం మీరు చేసిన మీకు పెద్దగా అంటే అనుకూలించవన్నమాట. మీరు ఏం చేయండి అంటేనండి, మనము చక్కగా మన వీలుని బట్టి మనకు ఒకవేళ సాంబ్రాణి వేసుకునే అంటే పాత్ర ఉంటే అందులో కూడా ఏంటంటే నాలుగు కర్పూర బిళ్ళల్ని గుమ్మం దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరాని పక్షాన మీరు ఏం చేయండి అంటే కనుక మనం గుమ్మం దగ్గర అంటే కుడివైపున రెండు, ఎడమ వైపున రెండు కర్పూర బిళ్ళల్ని పెట్టేసి వెలిగించేయండి, ఇంకా వదిలేయండి. అవే వెలిగి ఆరిపోతాయన్నమాట. అలా వెలిగి ఆరిపోయినప్పుడు ఏంటంటే ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి అనేది ప్రవేశించదు. ఇంట్లోకి మంచి శక్తి మాత్రమే వస్తుంది, కానీ చెడు శక్తి అనేది రాకుండా అడ్డుకోవడానికి ఈ కర్పూరం ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా కూడా మీరు ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒకటికి రెండు సార్లు చేయండి, ఫలితం వస్తుంది. ఒక్కసారి చేసి మాకు ఫలితాలు రాలేదు అంటే మేము ఫలితం పొందలేదు అని మనం అనుకోకూడదనమాట. ఒకటికి రెండు సార్లు చేయటం వల్ల ఏంటంటే ఆ పరిహారం సిద్ధించి మంచి ఫలితం వచ్చి మన జీవితాన్ని మార్చేస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల్లో చాలా అద్భుతమైన పరిహారాలుగా చెప్పబడతాయి. ఇది చల్లినా, ఇది కాల్చినా, అంటే మనం చెప్పిన కర్పూర బిళ్ళల్ని కాల్చుకున్నా ఆ పరిహారం మనం చెప్పాం కదా గుమ్మం దగ్గర చల్లాలనేసి, ఈ రెండు కూడా అండి the best పరిహారాలు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలి, తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసిన అనుగ్రహం మాకు ఇవ్వాలి, చెడు దిష్టి కనుదిష్టి నుంచి మేము బయటపడాలి, మా ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాకుండా ఉండాలి అనుకునే వారికైతే ఈ పరిహారాలు చాలా చక్కగా సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ముఖ్యంగా శుక్రవారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా మనకు అంటే చెడు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. మంచి శుభ ఫలితం అనేది మీరు చూస్తారనమాట. ఒకటికి రెండు సార్లు చేసుకుంటే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.